కావలి పట్టణంలోని విష్ణాలయం వీధి వద్ద కావలి రూరల్ మండలంలోని సర్వాయిపాలెంతో పాటు మరికొన్ని గ్రామాల్లో జరిగిన వినాయక చవితి ఉత్సవాల్లో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్వామివారిని దర్శనం చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం నేతలతో పాటు కావలి రూరల్ మండల తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
జూనియర్ బస్ అట. సార్ నమస్తే. నమస్తే సార్. మీకు మీకు ఓరుగంటి రామకృష్ణ కనపడితే కనపడరబ్బా.
ఓకే సార్.
అదే కదా ఫోన్ చేసింది ఆయనే. అదే చెప్తున్నా.
ముప్పై రెండు వేలు
ముందర కూర్చో. ముందర. అందరు బ్యాచ్ అందరినీ ఉన్నారు.
రాధ్యం వైరాధ్యం పారమేష్టికం రాధ్యం
మహారాజ్యమాధిపత్య ఓం దావాయదా శ్రీమన్మహాగణాధిపతి నమః.
ఆనంద దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంద శుద్ధాచమనిం సమర్పయామి. జై భోలో గణేష్ మహారాజ్ కి జై.
జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి.
భోలో గణేష్ మహారాజ్ కి.
ఓం ఓం తుమక జగద్వృక్షోపనా రూపో జగన్మయ జ్యోతిర్మయో గణాధిక్షాపాల చంద్రో జగద్గురు.
ప్రపంచకారకాధ్యక్ష సూర్యచంద్రాగ్నిలోచనః సుప్రదస్య లోకే లోకే సుప్రదస్య సుప్రదస్య లోకే లోకే తాస్తా తాస్తా లోకే లోకే తాః తా విష్ణు విష్ణు తాస్తా తాస్తా విష్ణు విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి పాహి మాం పిది పాహి మాం మాం పాహి మాం మాం మాం. శతమానం భవతి సదా యః పురుషస్యేంద్రియ.
నారాయణ నారాయణ.